హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకం గురించి చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే దరఖాస్తు ప్రక్రియలో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియోలో ప్రజలు తరచుగా ఎదుర్కొనే ప్రధాన ప్రశ్నలకు సమాధానం అందిస్తున్నాం. రాజీవ్ యువ వికాసం పథకానికి ఎవరు అర్హులు? 18 నుంచి 55 సంవత్సరాల మధ్య ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. వ్యవసాయ సంబంధిత వ్యాపారాలైతే 60 సంవత్సరాల వయసు వరకు అవకాశం ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం 1,50,000కు మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షలకు మించకూడదు. రేషన్ కార్డ్ లేదా ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి. అర్హత గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులు మరియు ఇతర వెనుకబడిన వర్గాల వారు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యా అర్హతలు అవసరమా? ఈ పథకానికి ప్రత్యేక విద్యా అర్హతలు అవసరం లేదు. స్వయం ఉపాధి కల్పించుకునేందుకు ఆసక్తి ఉంటే చాలు. మీ వ్యాపారానికి సంబంధించిన అనుభవం, నైపుణ్యాలు ఉంటే అదనపు ప్రయోజనం. రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలి? రేషన్ కార్డు లేని వారు తదుపరి ప్రాధాన్యతగా ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. గ్రామీణ ప్రాంత ప్రజలు తహసీల్దార్ కార్యాలయం లేదా మీ సేవ ద్వారా ఆదాయ ధృవీకరణ పత్రాన్ని పొందవచ్చు. రేషన్ కార్డు ఉన్నవారు మరలా ఆదాయ ధృవీకరణ పత్రాన్ని ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకే కుటుంబంలో ఇద్దరు దరఖాస్తు చేసుకోవచ్చా? ఒకే కుటుంబంలో ఒకరు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. భార్య లేదా భర్త ఇద్దరిలో ఎవరో ఒకరు దరఖాస్తు చేసుకోవాలి. ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న దరఖాస్తు చేసుకోవచ్చా? మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న మీ ఆదాయం ప్రభుత్వ నిబంధనల కంటే తక్కువగా ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. మీ ఆదాయాన్ని నిరూపించడానికి ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం. మీరు పిఎఫ్ కట్టిన మీ వార్షిక ఆదాయం అనుమతించదగిన పరిమితికి లోబడి ఉంటే మీకు అర్హత ఉంటుంది. బ్యాంకు రుణాలు తీసుకున్నవారు అర్హులేనా? మీరు గతంలో తెలంగాణ ప్రభుత్వ కార్పొరేషన్ల ద్వారా రుణం పొందితే 5 ఏళ్లు పూర్తయిన తర్వాత మాత్రమే మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. సాధారణ బ్యాంకు రుణాలు తీసుకున్న వారి అర్హతపై ఎలాంటి ఆంక్షలు లేవు. మీ సేవ ద్వారా జారీ చేసిన కుల ధృవీకరణ పత్రాలు చెల్లుతాయా? 2016 నుండి మీ సేవ ద్వారా జారీ చేయబడిన కుల ధృవీకరణ పత్రాలను అంగీకరిస్తారు. ఇప్పటికే మీ సేవలో మీ పేరు, కుల ధృవీకరణ వివరాలు ఉంటే తదుపరి ధృవీకరణ అవసరం లేదు. ఫైనల్ లిస్ట్ ఎలా విడుదలవుతుంది? ముందుగా మండల స్థాయిలో ఎంపిక చేసిన లబ్ధిదారుల పేర్లను ఎంపీడీఓ, బ్యాంకర్లు పరిశీలిస్తారు. చివరకు జిల్లా కలెక్టర్ ఆమోదం తర్వాత తుది జాబితా విడుదలవుతుంది. దరఖాస్తు చేయడం ఎలా? అధికారిక వెబ్సైట్కు వెళ్ళండి. మీ కులం, వర్గం, వయస్సు, ఆదాయ నిబంధనలను పరిశీలించండి. మీకు అవసరమైన వ్యాపార యూనిట్ని ఎంచుకొని దరఖాస్తు ఫారం పూరించండి. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేసి దరఖాస్తును సమర్పించండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలున్నాయా? మీ ప్రాంతంలోని ప్రజాపాలన కేంద్రాలు లేదా మండలాభివృద్ధి కార్యాలయాలను సంప్రదించండి.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం InformationYouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.